హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను jhansi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. నేనైతే కొత్త ఫోన్ తీసుకున్నాను అనమాట. యూట్యూబ్ వీడియోస్ కోసమే తీసుకున్నా ప్రత్యేకంగా. అయితే ఇప్పటి వరకు ఏం ఫోన్ యూజ్ చేస్తున్నారా కానీ చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, వీడియోస్కి ఏది క్లారిటీ ఉంటుందని కూడా చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు కదా. నేనైతే ఫస్ట్ నుంచి కూడా ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఫోన్ తోటే వీడియోస్ అనేది దగ్గర దగ్గర ఆల్మోస్ట్ మనకి 600 వీడియోస్ దీంతో తీసుకున్నా అండి నేను. రియల్మీ అంటే ఒప్పోలోనే రియల్మీ అనమాట. ఇది కనిపిస్తుంది కదా, ఇదే యూజ్ చేశాను. అయితే రీసెంట్గా ఇది పగిలిపోయింది అనమాట. డిస్ప్లే పగిలిపోతే మళ్ళీ వేయించా, కొత్త ఫోన్ తీసుకోలేదు. సో నాకు ఎందుకంటే ఇది చాలా ఇష్టం అనమాట, క్లారిటీలో సూపర్గా ఉంటుంది ఈ ఫోన్ అనేది. సో అందుకని నేను పగిలిపోయినా వేరే తీసుకోలేదు. సో మళ్ళీ బ్యాటరీ వేయించిన తర్వాత కూడా మళ్ళీ దీనికి బ్లర్రాలుగా వచ్చింది అనమాట. ఇక లాభం లేదని చెప్పేసి ఈరోజు ఈ ఫోన్ తీసేసి కొత్త ఫోన్ అయితే తీసుకున్నా అండి. అది కూడా యూట్యూబ్ వీడియోస్ కోసమే తీసుకున్నా, క్లారిటీ కోసం. ఒప్పోలోనే నాకు క్లారిటీ బాగా అనిపిస్తుంది అనమాట. వీడియోస్ కానీ మెయిన్గా ఫొటోస్కి వీడియోస్కి అన్నిటికీ క్లారిటీ సూపర్గా ఉంటుంది. ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి, కాకపోతే నేను యూజ్ చేసేది మీ అందరితోటి షేర్ చేసుకుంటాను. అంటే కొత్తగా ఎవరైనా అవి యూట్యూబ్ వీడియోస్ కోసం ప్రత్యేకంగా ఫోన్ తీసుకోవాలనుకుంటారు కదా, సో ఇదైతే బెస్ట్ అనుకోవచ్చు. ఇంతవరకు అయితే నేను యూజ్ చేయలేదులేండి, ఇది ఓన్లీ రియల్మీ మాత్రమే వాడుకున్నాను. ఇది కూడా ఒప్పోలో వచ్చింది కాబట్టి అందుకే చెప్తాను, ఇది కూడా బాగుంటుందని అనుకుంటున్నా. సో చూసారు కదా, Oppo F27 Pro అనమాట. రీసెంట్గా లాంచ్ అయిందండి ఈ ఫోన్ వచ్చేసి. ఇదిగోండి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. అయితే ఇది ప్రైస్ అనేది నేను లాస్ట్లో చెప్తాలేండి. క్లారిటీ అయితే సూపర్గా ఉంటుందంట. అండ్ ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్ కూడా మనకి. ఇంకా మనకి ఎక్కువగా ఏంటంటే పైనుంచి కింద పడేసినా పగిలిపోదంట. చూసారు కదండి, ఇది వచ్చేసి ఓల్డ్ ఫోన్ అండి. ఇది నాకు చాలా సెంటిమెంట్ అనమాట. నా యూట్యూబ్ వీడియోస్ అన్నిటికి కూడా ఈ ఫోన్ ఎక్కువగా యూజ్ చేశాను కాబట్టి తీసేయాలన్నా నాకు బాధ అనిపిస్తుంది. మళ్ళీ డిస్ప్లే వేయించి అయినా సరే వాడుకుంటాను నేను ఇది. చూస్తున్నారు కదా, ఇది పక్కకు పెట్టేద్దాం. ఇక ఇప్పుడు మన న్యూ ఫోన్ ఇది Oppo F27 Pro అనమాట. 5G 8GB RAM. ఇదిగోండి అన్బాక్సింగ్ వీడియో ఇది. ఇందులో మనకి ఇవన్నీ వచ్చాయన్నమాట కార్డ్స్. మొబైల్ పీస్ అయితే ఈ విధంగా ఉందండి. ఇదిగోండి, అయితే ఇందుట్లో 2 కలర్స్ ఉన్నాయి. ఒకటేమో లైట్ బ్లూ కలర్ ఉంటుంది, ఇంకోటేమో ఇది పింక్ అనమాట. చూస్తున్నారు కదా, పీస్ అయితే చాలా బాగుందండి. వెయిట్లెస్ కూడా ఉందన్నమాట, హెవీ వెయిట్ అయితే లేదు, వెయిట్లెస్ ఉంది. మెయిన్ మనకి యూట్యూబ్కి నాకు వీడియోస్కే కావాలి కాబట్టి నేనైతే ఇది తీసుకున్నా.
ఒప్పో పీస్ ఏదైనా సరే అండి చాలా బ్రాండెడ్గా ఉంటుంది, నాకు ఇష్టం అనమాట. ఎందుకంటే దగ్గర దగ్గర ఈ ఓల్డ్ ఫోన్, ఇది రియల్మీలో, ఒప్పోలోనే రియల్మీ అనమాట. ఈ ఓల్డ్ ఫోన్ తోటి నేను దరిదాపు ఒక 600 వీడియోస్ దాకా చేశాను దీంతో. నేను అసలు ఎక్కడ కూడా నన్ను డిస్టర్బ్ చేసిందే లేదు ఈ ఫోన్ అనేది, చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఈ ఫోన్ అనేది మళ్ళీ అందుట్లోనే ఈ ఫోన్ న్యూ లాంచ్ అయిన ఫోన్ అనేది తీసుకున్నా. నెక్స్ట్ ఇందులో ఒక చార్జర్ కేస్ అనమాట. ఇది ఫోన్కి పౌచు చూస్తున్నారు కదా, ఇది ఇట్లా పెట్టుకోవడమే. ఇదిగోండి లుక్ అయితే సూపర్ ఉంది, క్లారిటీ కూడా బాగుందండి. నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఈ ఫోన్ తీసుకున్నాను అనమాట. చార్జర్ ఇంకంతే మనకి.
ఫ్రెండ్స్, ఈ మొబైల్ మెయిన్ ఫ్యూచర్ వచ్చేసి నాకు నచ్చింది ఏంటంటే కంప్లీట్ వాటర్ ప్రూఫ్ అనమాట. ఎప్పుడైనా సడన్గా చేజారి వాటర్లో పడిపోయినా దీనికి ఏం ప్రాబ్లం ఉండదంట. నెక్స్ట్ అయితే డిస్ప్లే కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుందంట. సడన్గా చేతుల్లో నుంచి జారి కింద పడిపోయినా గ్లాస్ అనేది అంత ఈజీగా పగిలిపోదంట అండి. యూట్యూబ్ వీడియోస్లో నేను సెర్చ్ చేసి చూసినప్పుడు చాలా ప్రయోగాలు చేశారు. ఇది లాంచ్ అయిన తర్వాత పైనుంచి ఎత్తేయడం, వాటర్లో వేయడం, లేదంటే టైర్స్ ఎక్కడం, ఇట్లాంటివి చాలా ప్రయోగాలు చేశారు. సో అన్నిట్లో కూడా పర్ఫెక్ట్గానే ఉందని చెప్పారనమాట. అందుకే తీసుకున్నా. చూడాలి మరి, మనమైతే కావాలని అయితే పగలగొట్టుకోలేండి, ఫోన్ అయితే ఎంత కాస్ట్ పెట్టి తీసుకుంటాం కదా, కానీ ఎప్పుడైనా చేజారి పడిపోతే మాత్రం ఇబ్బంది లేకుండా ఉంటుందని దీన్ని అయితే తీసుకున్నా నేను. సో ఇంకా చాలా మంచి ఫీచర్సే ఉన్నాయండి, తీసుకోవాలనుకున్న వాళ్ళకి బెస్ట్ అనమాట ఈ మొబైల్ అనేది. సో ఇవన్నీ కూడా నేను ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాలేండి, ఎందుకంటే మనది మొబైల్ ఛానల్ కాదు కాబట్టి. సో ఇక్కడ నేను ఏంటంటే మెయిన్ ఫీచర్స్ అనేవి మీ అందరితో ఎక్స్ప్లెయిన్ చేసుకున్నా. అండ్ ఛార్జ్ చేసినప్పుడు కూడా చాలా ఫాస్ట్గా ఛార్జ్ అవుతుందండి, అది కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఎక్కువసేపు మనం టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు ఛార్జింగ్ కోసం. సో అది కూడా బాగుంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే 30,000 వరకు అయితే ఉందండి. బయట అయినా ఆఫ్లైన్లోనైనా ఆన్లైన్లోనైనా 30,000 అంటే 30,000 వరకు ఉందన్నమాట. నేనైతే ఇది డైరెక్ట్గా మొబైల్ షాప్లో నుంచే తీసుకున్నానండి, ఆన్లైన్లో తీసుకోలేదు. ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కూడా సేమ్ కాస్ట్ ఉంది. సో మేబీ ఏంటంటే సేల్స్ పెట్టినప్పుడు ఏమన్నా తగ్గొచ్చు, వెయిట్ చేసి చూడండి. న్యూ లాంచ్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువగానే అనిపించింది నాకు. సో ఇది ఫ్రెండ్స్ యూట్యూబ్ వీడియోస్ కోసం నేను ఇక్కడ నుంచి వాడే ఫోన్ అనమాట. అన్బాక్సింగ్ అండ్ రివ్యూ రెండు చూసారు కదా, మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా కావాలి అనుకుంటే తీసుకోండి. అండ్ ఈ వీడియో మీకు హెల్ప్ అయినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Bye bye.